మీరంటే కొంచెం అభిమానం ఉండేది, మీరు నచ్చేవాళ్ళు, మీ కంటెంట్ బాగుండేది. ఇప్పుడు అసలు నేను చూడట్లేదు అండ్ మిమ్మల్ని అన్సబ్స్క్రైబ్ చేసేసాను. మీరు ఏమో నెగిటివ్ గా అనిపిస్తున్నారు నాకు.
చెప్తా, నీకు నచ్చితే చూడు, లేకపోతే పో.
నోరు అదుపులో పెట్టుకోకపోతే ఏం జరుగుతుంది అన్నది మీరు ఇందాక చూసిన వీడియోలో చూశారు. Naa Anveshana ఛానల్ రోజుకి కనీసం 70,000 నుంచి 1,00,000 రూపాయలు సంపాదించే ఛానల్స్ ఈరోజు తన ఒక ఛానల్ naa anveshana అనే channel on an average revenue వచ్చేటప్పటికి 10 నుంచి 15 డాలర్లు రోజుకి. అదే గనక మన prapancha yatrikudu అన్న ఛానల్ ఏదైతే ఉందో దాని రెవెన్యూ వచ్చేటప్పటికి 12 నుంచి 15 వేలకి మధ్యలో పడిపోవడం అనేది జరిగింది. ఇంతకు ముందు ఈ ఛానల్స్ రెండు కలిపి ఒక్కొక్క ఛానల్లో 1,00,000 రూపాయల వరకు రెవెన్యూ జనరేట్ చేసే ఛానల్స్ ఇవి. ఎందుకు జరిగింది? ఒక్క నోటి మాట వల్ల. ఆ మాట తులడము ఎంత లేట్ చేశారు అంటే సారీ చెప్పడానికి ఈ రోజు తన చేస్తున్న ప్రతి ఒక్క పని కూడా తన సబ్స్క్రైబర్స్ని వెనక్కి తెచ్చుకోవడానికి, తన ఛానల్కి వ్యూవర్షిప్ అనేది పెంచుకోవడం కోసం చేస్తున్నారు. కానీ అది జరగటం లేదు. ఎందుకు అంటే వ్యూవర్షిప్ ఏదైతే ఉందో వాళ్ళ మైండ్లో, వ్యూవర్స్ మైండ్లో ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఆల్రెడీ క్రియేట్ అయింది. దాన్ని బయటికి తీసుకురావడం కోసము ఎవ్రీడే ఈవినింగ్ 5 o'clock live అని చెప్పేసి, లేదు నేను మంచివాడిని అని చెప్పేసి ప్రూవ్ చేసుకోవడం కోసం ఏదైతే చేస్తున్నారో ఇవన్నీ కూడా ఆయన మీద బ్యాక్ ఫైర్ అవుతున్నాయి. క్లియర్ కట్గా మీరు చూడండి. ప్రజెంట్ naa anveshana మంత్లీ రెవెన్యూ వచ్చేటప్పటికి మ్యాక్సిమం చూసుకుంటే 3 నుంచి 4 లక్షలు మాత్రమే ఉంది. సబ్స్క్రైబర్స్ తగ్గట్లేదు, అలా అని చెప్పేసి చూస్తున్నారా అంటే వీడియోస్ కూడా చూడట్లేదు. Naa Anveshana ఛానల్కి రోజు మొత్తం మీద కలిపితే 40 నుంచి 45 వేల వ్యూస్ వస్తున్నాయి. అదే prapancha yatrikudu ఛానల్కి 3 లక్షల వ్యూస్ వస్తున్నాయి. దీన్ని ఇంకా పెంచుతారా, తగ్గిస్తారా, ఇలానే ఉంచుతారా అనేది కింద కమెంట్స్లో నాకు చెప్పండి. ఫర్దర్ వీడియోతోటి మళ్ళీ కలుస్తాం.